బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో బాబు సూపర్ సిక్స్ ఫార్ములాతో మేనిఫెస్టోను కూటమి తరపున ఎన్నికలకు ముందు విడుదల చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మహిళలకు, అక్క చెల్లెమ్మలకు అధిక ప్రాధాన్యతను కల్పించారు. యువతులు, మహిళల కోసం ఇచ్చిన హామీల్లో కీలకమైన హామీ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన ఛానల్ ఉద్దేశం ఒక్కటే, అదేమిటంటే అర్హత కలిగిన వారు ప్రభుత్వ పథకాలు కోల్పోయి నష్టపోకూడదు అనే లక్ష్యంతో ప్రభుత్వ పథకాల గురించి పూర్తి వివరాలతో వీడియో ద్వారా రూపొందిస్తున్నాం. వీడియోను చివరి వరకు చూసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే షేర్ చేసి మరింత మందికి లబ్ధి చేకూర్చాలని కోరుకుంటూ ఈనాటి ప్రధాన విషయం చర్చించుకుందాం. ఆడబిడ్డ నిధి ఈ పథకం అంటే ఏమిటి? కూటమి ఆధ్వర్యంలో TDP అధినేత నారా చంద్రబాబు నాయుడు, Jana Sena అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ సారథ్యంలో కూటమి తరపున ఆడబిడ్డ నిధి పథకం అమలు చేయనున్నారు. మహిళల కోసం మహాశక్తి పథకాన్ని రూపకల్పన చేసి విధి విధానాలు ఇప్పటికే ప్రకటించారు. మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి రూపంలో ఈ పథకాన్ని అమలు చేయనున్నారు. పద్దెనిమిదేళ్ల వయసు నుండి యాభై తొమ్మిదేళ్ల వయసు లోపు వారికి ఈ పథకం వర్తిస్తుంది. ఆడబిడ్డ నిధి రూపంలో ప్రతి నెల క్రమం తప్పకుండా నెలకు పదిహేను వందలు చొప్పున, అలాగే ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. ఆడబిడ్డ నిధి పథకానికి ఎవరెవరు అర్హులు? పద్దెనిమిదేళ్లు నుండి యాభై తొమ్మిదేళ్ల లోపు వయసు ఉండాలి. కులమతాలకు అతీతంగా ఈ పథకం లబ్ధిని చేకూరుస్తారు. ప్రధానంగా రేషన్ కార్డు కలిగిన కుటుంబం అయి ఉండాలి. కుటుంబం ఆదాయం పన్ను చెల్లించే అంత ఆర్థిక స్తోమత కలిగి ఉండకూడదు. నాలుగు చక్రాల వాహనం అంటే ఉదాహరణకు కారు, అంతకన్నా పెద్ద వాహనాలు కలిగి ఉండకూడదు. విద్యుత్ వినియోగం సుమారు మూడు వందల యూనిట్లకు మించకూడదు. ప్రభుత్వ ఉద్యోగి కుటుంబం అయి ఉండకూడదు. ఏ ప్రభుత్వ శాఖ నుండైనా ఉద్యోగ విరమణ, పింఛన్లు పొందుతున్న వారై ఉండకూడదు. పట్టణ ప్రాంతాల్లో వెయ్యి గజాలకు మించి స్థలం ఉండి ఉండకూడదు. పల్లె ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలు నివాసం ఉండే వారైతే మాగాణి పొలం రెండున్నర ఎకరాలకు, మెట్ట పొలం అయితే ఐదు ఎకరాలకు మించి ఉండకూడదు. దరఖాస్తు ఎలా చేసుకోవాలి? ఈ పథకం పొందేందుకు ఆన్లైన్ ద్వారా సచివాలయంలో కానీ మీ సేవా కేంద్రంలో కానీ దరఖాస్తు చేసుకోవచ్చు. Ration card, Aadhaar card, bank ఖాతా పుస్తకం, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ పన్ను ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం, పాస్పోర్టు సైజు ఫోటోలు నాలుగింటిని దరఖాస్తుకు జత చేస్తూ సచివాలయంలో అందజేయాల్సి ఉంటుంది. ఈ పథకం ఎప్పటి నుంచి అమలు చేస్తారు?
ఆడబిడ్డ నిధి పథకంతో పాటు మేనిఫెస్టోలో ప్రకటించిన పథకాలన్నీ అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం ఒక తేదీని ఖరారు చేసినట్లు సమాచారం. జూలై ఒకటిన ఈ పథకాలన్నిటినీ అధికారికంగా ప్రారంభించేందుకు ముమ్మర కసరత్తు చేస్తున్నారు. యువతులు, అక్కచెల్లెమ్మల కోసం అమలు చేస్తున్న ఆడబిడ్డ నిధి పథకం ద్వారా జూలై ఒకటి నుంచి నెలకు పదిహేను వందల రూపాయలు బ్యాంకు ఖాతాలో జమ కానున్నాయి. మన రాష్ట్రంలో ఎంతమంది ఈ పథకానికి అర్హులై ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళా ఓటర్లు రెండు కోట్ల ఏడు లక్షల మందికి పైగా ఉన్నారు. వీరంతా పద్దెనిమిదేళ్లు నిండిన వారు. ఈ పథకానికి యాభై తొమ్మిది ఏళ్లలోపు పరిమితి ఉన్నందున ఓటర్ల సంఖ్యలో సుమారు అరవై శాతం మందికి పైగా ఆడబిడ్డ నిధి పథకానికి అర్హత కలిగి ఉండవచ్చని అంచనా. అంటే సుమారు కోటి మందికి పైగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి పొందనున్నారు. ఎప్పటిలోగా దరఖాస్తు చేసుకోవాలి? రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటో తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సారథ్యంలో అమల్లోకి రానున్న ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తుకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. ఎప్పటిలోగా దరఖాస్తు చేసుకోవాలి అన్న వివరాలు అయితే ఇంకా ప్రకటించాల్సి ఉంది. పూర్తి స్థాయి విధి విధానాలు మన ఛానల్ ద్వారా తెలియజేద్దాం. చూస్తూనే ఉండండి ఎస్ఎస్ టీవీ.